ఆలోచన చేద్దాం. కీర్తనలు 37:38. కీర్తనలు 37:38. 37:38. ఒకడైనను నిలవకుండా అపరాధులు నశించుదురు, భక్తిహీనుల సంతతి నిర్మూలమగుదును.
అపరాధులు భక్తిహీనుల సంతతి నిర్మూలమగును.
అగుదును. ఏమైతుందంటమ్మా?
నిర్మూలమగును.
ఏమైపోతుంది? నిర్మూలము.
అగును.
ఎవరిల్లు?
భక్తిహీనుల
భక్తిహీనులు. భక్తిహీనులు అంటే దేవుని నమ్మే వాళ్ళ, నమ్మని వాళ్ళు?
నమ్మని వారు,
దేవుణ్ణి వెతికేవారా, వెతకని వారు?
వెతకని వారు.
దేవుని సన్నిధికి వచ్చి కూడా ఎగతాళి చేసేవాళ్ళు కూడా ఉంటారు చాలామంది. దేవుని సన్నిధికి వచ్చి కూడా మనిషి ఏమి ఇక్కడ ఉంటాడు, మనసేమో ఇంకో దగ్గర కూడా ఉంటుంది. కాబట్టి భక్తిహీనులు ఏమైపోతారు? నిర్మూలమగుదురు. భక్తిహీనుడు మరి నిర్మూలము అవుతాడనేటటువంటిది మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. ఒకడైనను నిలవకుండా అపరాధులు నశించుదురు, భక్తిహీనుల సంతతి నిర్మూలమగును. భక్తిహీనులు ఎవరైతే ఉంటే వారి కుమారులకు కుమార్తెలకు కూడా శాపము తెచ్చిపెట్టిన వారైతారు, నిర్మూలమైపోతారు. అంటే మన తల్లిదండ్రులు చేసినటువంటి పొరపాట్లు కూడా అవి మన మీద కూడా వస్తవి అని చెప్పి దేవుని వాక్యము సెలవిస్తూ ఉంటున్నది. 73వ కీర్తన 17వ చరణం. 73వ కీర్తన 17వ చరణం. దుర్మార్గులు అంతమవుతారనే అంశం ద్వారా మనం చూస్తాం.
నేను దేవుని పరిశుద్ధ స్థలములోనికి పోయి వారి అంతమును గూర్చి ధ్యానించు వరకు సార్ 73:17.
చదువుతాను, చదువు.
ధ్యానించు వరకు
నేను దేవుని పరిశుద్ధ స్థలములోనికి పోయి వారి అంతమును గూర్చి ధ్యానించు వరకు ఆ సంగతి నాకు ఆయాసకరంగా ఉండెను.
వారి అంతమును గూర్చి ధ్యానించు వరకు ఆ సంగతి నాకు ఆయాసకరముగా ఉండెను. నిశ్చయముగా నీవు వారిని కాలుజారు చోటనే ఉంచి ఉన్నావు.
నిశ్చయముగా నీవు వారిని కాలు జారు చోటనే ఉంచి ఉన్నావు, వారు నశించినట్లు వారిని పడవేయుచున్నావు.
వారు నశించునట్లు వారిని పడవేయుచున్నావు.
క్షణమాత్రంలోనే వారు పాడైపోదురు, మహాభయం చేత వారు కడముట్ట నశించుదురు.
మహాభయము
చూడండి ప్రియమైనటువంటి వాళ్ళ, శోధనలో ఉన్న ప్రవక్త దాని సందర్భాన్ని వ్రేలు ఎత్తి చూపుచుండెను. ఆసాపు కీర్తనలో వేలెత్తి చూపుచూ ఉన్నట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఎందుకంటే వారు జారేటటువంటి బండ మీదనే ఉన్నారంటే వారు నశించిపోయే స్థితిలో ఉన్నారు. ఎవరైతే దేవునికి దూరంగా ఉన్నారు, ఎవరైతే దేవునికి దూరంగా ఉండి ఇంకా దూరం అయిపోతూ ఉన్నారు, వారు జారే బండ మీద ఉన్నట్టుగానే వారు జారిపోతారనేటటువంటిదిగానే ఆలోచన చేయాలి. వారు నశించిపోతారనేటటువంటిదే మనం ఆలోచన చేయాలి ప్రియులారా.
ఎందుకంటే మనకు అర్థం కావాలి. ఇశ్రాయేలు ఇనుమని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. ఓ క్రైస్తవుడా వినుమని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది నీకు నాకు. ఓ క్రైస్తవుడా, వాక్యం ద్వారా నువ్వు సరి చేసుకోమని చెప్పి సెలవిస్తుంది. దుర్మార్గునిగా ఉండి అంతమైపోవాలనా, లే మంచివాడిగా ఉండి మన కుటుంబాన్ని వర్ధిల్ల చేసుకోవాలనా అనేటటువంటిది మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. సామెతలు 14వ అధ్యాయము 12వ వచనాన్ని చూద్దాం. ఒకని ఎదుట సరి అయినదిగా కనబడు మార్గము కలదు, అయితే తుదకు అది మరణమునకు త్రోవ తీయును.
తీయును.
11, భక్తిహీనుల ఇల్లు నిర్మూలమగును, యథార్థవంతుల గుడారము వర్ధిల్లును.
ఒకడు తీయును.
13, ఒకడు నవ్వుచుండినను హృదయమున దుఃఖము ఉండవచ్చును, సంతోషము తుదకు వ్యసనమగును.
దుఃఖం వ్యసనము.
అంటే మనము 12వ వచనాన్ని చూస్తే ఒకని ఎదుట సరైనదిగా కనబడు అంటే మార్గం కలదు. తప్పు చేస్తున్నా కూడా ఏమనుకుంటాడు దొంగ? ఇది కరెక్టే అనుకుంటాడు. ఏ విచారం చేసే పురుషుడైనా స్త్రీ అయినా ఏమనుకుంటారు? ఇది కరెక్టే అనుకుంటారు. వారి మార్గం సరైనదిగా అనిపిస్తుంది వాళ్ళకు. కానీ దేవుని దృష్టికి అది సరైనది కాదు. ఒకని ఎదుట సరైనదిగా కనబడు మార్గం కలదు, అయితే తుదకు అది మరణమునకు త్రోవ తీయును. రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 21వ వచనం. రోమా 6:21. రోమా 6:21. అప్పటి క్రియల వలన మీకేమి ఫలం కలిగెను?
వాటిని గురించి మీరు ఇప్పుడు సిగ్గుపడుతున్నారు కదా.
వాటిని గురించి మీరిప్పుడు సిగ్గుపడుచున్నారు కారా?
కాగా వాటి అంతము మరణమే.
వాటి అంతము మరణమే. ఎప్పుడైతే పొరపాటు విషయంలో పాపాన్ని ఒప్పుకోకపోతే మరణమే. 18వ వచనాన్ని చూద్దాం.
పాపము నుండి విమోచింపబడి నీతికి దాసులైతిరి.
పాపము నుండి విమోచింపబడి నీతికి దాసులైతిరి, ఇందుకు దేవునికి స్తోత్రము.
ఇందుకు దేవునికి స్తోత్రము. మీ శరీర బలహీనతను బట్టి మనుష్య రీతిగా మాట్లాడుచున్నాను.
మీ శరీర బలహీనతను బట్టి మనుష్యరీతిగా మాట్లాడుచున్నాను.
ఏమనగా అక్రమము చేయుటకై అపవిత్రతకును అక్రమముకును మీ అవయములను దాసులుగా ఎలాగో అప్పగించితిరో అలాగే పరిశుద్ధత కలుగుటకై ఇప్పుడు మీ అవయములను నీతికి దాసులుగా అప్పగించుడి.
ఏమనగా అక్రమము చేయుటకై అపవిత్రతకును అక్రమమునకును మీ అవయములను దాసులుగా ఎలాగో అప్పగించితిరో అలాగే పరిశుద్ధత కలుగుటకై ఇప్పుడు మీ అవయములను నీతికి దాసులుగా అప్పగించుడి. మీరు పాపమునకు ఉన్నప్పుడు నీతి విషయమై నిర్బంధం లేని వారై ఉంటిరి.
నీతి విషయమై నిర్బంధము లేని వారై ఉంటిరి.
అప్పటి క్రియల వలన మీకేమి ఫలము కలిగెను? వాటిని గురించి మీరు ఇప్పుడు సిగ్గుపడుచున్నారు కారా? వాటి అంతము మరణమే.
మరణమే.
పాపాన్ని ఎవరమైతే మనం స్వీకరిస్తామో, పాపమే మంచిదని మనం భావిస్తామో, దాని వలన మనిషికి కలిగేది ఏమిటి? మరణమే కలుగుతుంది అని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. కాబట్టి జాగ్రత్త పడాలి. అంతం కాకముందే, మరణం రాకముందే మనం జాగ్రత్త కలిగి ఉండాలి. కొరింథీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము, 2వ కొరింథీ పత్రిక 11-15. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 11-15.
గనుక వారి పరిచారకులను
గనుక గనుక వాని పరిచారకులను నీతి పరిచారకుల వేషము ధరించుకొనుట గొప్ప సంగతి కాదు.
వాని పరిచారకులను నీతి పరిచారకుల వేషము ధరించుకొనుట కాదు. వారి క్రియల చొప్పున వారి అంతము కలుగును కలుగును
వారి క్రియల చొప్పున వారి అంతము, ఎవరి క్రియల చొప్పున వారికి అంతము కలుగును.
కలుగును.
వేషం వేసుకొని నటిస్తే అంతం తప్పదు అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. పరిచారకుడైనా, సేవకుడైనా, సహోదరుడైనా, సహోదరి అయినా, దేవుని నమ్మినటువంటి విశ్వాసి అయినా, అవిశ్వాసి అయినా, దేవునికి దూరంగా ఉన్నా, దేవునికి వ్యతిరేకంగా ఉన్నా, మరి దుర్మార్గుల జీవితంలో మనం అలవాట్లు చేసుకున్నటువంటి అలవాట్లు మనలో ఉన్నా, మనం ఇతరుల పట్ల మనం ఆ అభ్యంతరకరమైనటువంటి జీవితం కొనసాగిస్తుంటే, దేవునికి వ్యతిరేకమైనటువంటి కార్యకలాపాలు మనలో ఉంటే, పాపానికి దాసులుగా మనం అప్పజెప్పబడి ఉంటే, తప్పకుండా మన జీవితంలో పేరుకు మాత్రమే నేను విశ్వాసినని చెప్పుకొని మనలో విశ్వాసం లేకపోతే వ్యర్థము అని చెప్పి దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 19వ వచనాన్ని చూద్దాం ప్రియులారా. ఫిలిప్పీ 3:19. నాశనమే వారి అంతము, వారి కడుపే వారి దేవుడు, వారు తాము సిగ్గుపడవలసిన సంగతుల యందు అతిశయపడుచున్నారు, భూ సంబంధమైన వాటి యందే మనసు నుంచుచున్నారు.
ఉంచుచున్నారు.
ఏం మర్చిపోతున్నారు? మన పౌరస్థితి పరలోకమందున్నదని, అక్కడ నుండి ప్రభు అయిన యేసు క్రీస్తు అను రక్షకుని నిమిత్తము కనిపెట్టుకొని ఉన్నాము. మన పౌరస్థితి పరలోకంలో ఉంది అనేటటువంటి విషయాన్ని మనం ఏం చేస్తాము? మర్చిపోతాం. ఇక్కడనే కాకుల్లాగా తిరుగుతూ ఉంటాం. కావు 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 అనుకుంటా ఇలాగనే తిరుగుతూ ఉంటాం. నీ గురించి కావు, నా గురించి కావు, ఇంకోరి గురించి కావు, ఇదే ఈ కాకుల లాగానే మనం ఉంటాం. కానీ దేవుని పౌరస్థితి పరలోకమందున్నది అనేటటువంటిది మనం మర్చిపోతూ ఉంటాం. మర్చిపోకూడదని చెప్పి దేవుని వాక్యం మనకు హెచ్చరిక చేస్తుంది. అంతం కాకూడదని చెప్పి దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 8వ వచనము.
అయితే ముళ్ళ తుప్పులను గచ్చ తీగలను దాని మీద పెరిగిన ఎడల అది పనికి రానిదని విసర్జింపబడి శాపం పొందదగినదగును, తుదకది కాల్చివేయబడును. అవేమిటికి పనికిరావు ముళ్ళ కుప్పలు అనేటటువంటి దేవుని వాక్యం సెలవిస్తుంది. నీవు కూడా ముళ్ళ కుప్పలాగా, నేను కూడా ముళ్ళ కుప్పలాగా ఉన్నామా? గచ్చు పొదలాగా ఉన్నామా? ఎందుకు పనికిరానేటువంటి వారిగా మనం ఉన్నామా? ఉంటే దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది ప్రియ సహోదరి సహోదరుడా. ఎందుకు అనంటే సరైనటువంటి రీతిలో మనం ఆలోచన చేయాలి. 19వ వచనాన్ని మనం చూసినప్పుడు, ఈ నిరీక్షణ నిష్ఫలమును స్థిరమునై మన ఆత్మకు లంగరు వలె నుండి తెరలోపల ప్రవేశించుచున్నది. నిరంతరము మెల్కీసెదెకు క్రమము చొప్పున ప్రధాన యాజకుడైన యేసు అందులోనికి మనకంటే ముందుగా మన పక్షమున ప్రవేశించెను. అంతము కాకముందే మనం ఏం చేయాలి? జాగ్రత్త పడాలన్నా ఇదే కరెక్ట్ అనుకోవాలి. మనం జాగ్రత్త పడాలి.
జాగ్రత్త పడాలి.
పేతురు మొదటి పత్రిక 4:17.
తీర్పు దేవుని ఇంటి యొద్ద ఆరంభమగు కాలము వచ్చి ఉన్నది.
ఎప్పుడొచ్చినదమ్మా కాలము వచ్చి ఉన్నది. చదువుతుంది.
అది మన యొద్దనే,
తీర్పు దేవుని ఇంటి యొద్ద నుండి ఆరంభమగు కాలం వచ్చి ఉన్నది.
అది మన యొద్దనే ఆరంభమైతే దేవుని సువార్తకు అవిధేయులైన వారి గతి ఏమవును?
అది మన యొద్దనే ఆరంభమైతే దేవుని సువార్త అవిధేయులైన వారి గతి ఏమవును? అంటే సువార్త ప్రకటించకుండా మనం నిర్లక్ష్యం చేస్తే ఏమి ప్రయోజనం అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. 12వ వచనాన్ని చూసినప్పుడు, ప్రియులారా, మిమ్మల్ని శోధించుటకు మీకు కలుగుతున్న అగ్ని వంటి మహాశ్రమను గూర్చి మీకు ఏదో యొక్క ఇంతకు సంభవించినట్టు ఆశ్చర్యపడకుడి. క్రీస్తు మహిమ బయలుపరచబడినప్పుడు మీరు మహానందంతో సంతోషించు నిమిత్తము క్రీస్తు శ్రమలలో మీరు పాలివారై ఉన్నంతగా సంతోషించుడి. క్రీస్తు నామము నిమిత్తం మీరు నిందల పాలైన ఎడల మహిమ స్వరూపి అయిన ఆత్మ అనగా దేవుని ఆత్మ మీ మీద నిలుచుచున్నాడు కనుక మీరు ధన్యులు. మీలో ఎవడును నరహంతకుడుగా గాని, దొంగగా గాని, దుర్మార్గుడుగా గాని, పరుల జోలికి పోవువాడుగా గాని బాధ అనుభవింప తగదు. ఎవడైనను క్రైస్తవుడైనందుకు బాధ అనుభవించిన ఎడల అతడు సిగ్గుపడక ఆ పేరును బట్టే దేవుని మహిమపరచవలెను. ఏం చేయాలి? ఆ పేరును బట్టే దేవుణ్ణి మహిమపరచాలి. ప్రకటన గ్రంథము 21:8.
పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధకులను, అపవిత్రులందరూ అగ్ని గంధకములతో
పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధకులను, అగ్ని గంధకములతో అగ్నిగుండంలో.
మండుగుండములో పాలు పొందుదురు.
చూడండి, వారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధకులను, అబద్ధికులందరూ అగ్నిగంధకములో మండుగుండంలో పాలు పొందుదురు.
ఇది రెండవ మరణము.
ఇది రెండవ మరణము.
మరణము.
కాబట్టి ఏం చేయాలి ఇప్పుడు? ఇవి మనకు రాకూడదంటే ఏం చేయాలి?
జాగ్రత్త.
జాగ్రత్త పడాలి. ఎవరితో జాగ్రత్త పడాలి?
దేవుని.
దేవునితో జాగ్రత్తగా ఉండాలి. ఎట్లా చేయాలి? నమ్మకంగా ఉండాలి, భయపడాలి, విధేయతగా ఉండాలి, వాక్యానికి లోబడాలి, పాటలు పాడాలి, ప్రార్థన చేయాలి, వాక్యం బోధించాలి, బల్లలో చేయాలి, కానుకలు ఇవ్వాలి. అంతేకాకుండా మరణం వరకు నమ్మకంగా ఉంటే మనకు దేవుడు ఏమిస్తాడు?
జీవ కిరీటం.
జీవకిరీటం ఇస్తాడు. అయితే ఈ అలవాట్లు ఎవరిలోనైతే ఉంటే వారు నశించిపోతారని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. పిరికోళ్ళు, నమ్మనోళ్ళు, అసహ్యులు, మాంత్రికులు, బొమ్మలకు మొక్కేటోళ్ళు, దేవుణ్ణి మరిచేటోళ్ళు, అబద్ధికులందరూ అందువేయబడుదురు, అబద్ధికులందరూ అందువేయబడుదురు. రక్షించు వారు లేక యాతనలు పడుదురు, రక్షించు వారు లేక యాతనలు పడుదురు. నరకమంటే, నరకమంటే ఆషామాషి కాదన్నా, అది భగభగ మండే అగ్నిగుండమన్నా. అందులో పడిన వాడు చావడు మరి, అందులో పడిన వాడు చావడు మరి. మంటలేమో ఆరవు కానరాదు ఏ దరి, మంటలేమో ఆరవు కానరాదు ఏ దరి. నరకమంటే, నరకమంటే అది భయంకరంగా ఉంటది, మరణం రాదు, బాధ ఉంటది. కాబట్టి మనం నమ్మకంగా ఉండాలి. రెండవ అధ్యాయం, ప్రకటన 2వ అధ్యాయము 10వ వచనాన్ని చూద్దాం. 2:10.
ఇదిగో, మీరు శోధింపబడునట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయింపబోచున్నాడు.
ఇదిగో, ఇదిగో మీరు శోధింపబడినట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయింపబోచున్నాడు.
10 దినముల శ్రమ కలుగును.
10 దినములు శ్రమ కలుగును, మరణం వరకు నమ్మకంగా ఉండు, నేను నీకు జీవ కిరీటం ఇచ్చేదను.
మరణము వరకు నమ్మకముగా ఉండుము. నేను నీకు జీవ కిరీటం ఇచ్చెదను. జీవ కిరీటం ఇచ్చెదను.
ఈ జీవ కిరీటం పొందుకోవడానికే ఈ జీవితాంతం కూడా మనం ఏం చేయాలి అని అంటే ఇతరులకు హానికరంగా కాకుండా, ఇతరులకు ఆటంకం చేసే వారిగా కాకుండా, ఇతరుల గురించి చెడుగా ఆలోచన చేసేటటువంటి వారిగా కాకుండా, ఇతరులను నష్టం చేసేటటువంటి వారిగా కాకుండా, ఇతరులను కష్టపెట్టేటటువంటి వారిగా కాకుండా, నిన్ను వారిని పొరుగు వారిని ప్రేమించి దేవుని వాక్య ప్రకారంగా మనం ప్రవర్తించే వారిగా ఉండి ముందుకు కొనసాగుతే ఏమిస్తాడు దేవుడు?
జీవ కిరీటం.
జీవ కిరీటం ఇస్తాడు. లేకపోతే దుర్మార్గుల అంతము దేవుని పంతము అనేటటువంటి జ్ఞాపకం ఉంచుకోవాలి. దేవుని పంతం ఏముందమ్మా? దుర్మార్గుల అంతం చేయడమే దేవుని పంతం అనేటటువంటి జ్ఞాపకం ఉంచుకోవాలి. ఎవరైతే ఆయన శరణు చొచ్చి ఉంటారో ఆశ్రయదుర్గంగా ఉంటాడు, రక్షణగా ఉంటాడు, కాపాడుతూ ఉంటాడు. పరమునకు మన పౌరస్థితి పరలోకమందుంది. ఆ పరమునకు చేరు వరకు మనం ఏం చేయాలి? జాగ్రత్తగా ఉండాలి. వాక్యమైన మీ అందరికీ ప్రభునామమున వందనాలు. చిన్న ప్రార్థన చేసుకుందాం. సర్వ సృష్టికి కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీకు వందనములు నాయన. మేము దుర్మార్గుల జాబితాలో మేము ఉండకుండగా, దుష్టుల జాబితాలో మేము ఉండకుండగా, మీకు అవిధేయులైనటువంటి జాబితాలో మేము ఉండకుండగా, మీకు ఆటంకంగా మేము ఈ లోకంలో మెదలకుండగా నాయన, నాయన మా ఆలోచనలు, మా ఉద్దేశాలు, మా మాటలు, మా ప్రవర్తన మీకు అనుకూలంగా మీ చిత్తానుసారంగా జరిగించలాగా సహాయం చేయండి. దుర్మార్గులకు అంతం చేస్తానని చెప్పి మీ వాక్యం సెలవిస్తుంది. దుర్మార్గులను చెదరగొట్టేదనని మీరు సెలవిస్తూ ఉంటున్నారు. మీ మీద కోపపడినటువంటి వారు సిగ్గు నొందెదరని చెప్పి మీరు సెలవిస్తూ ఉంటున్నారు. మీకు వందనాలు నాయన. ఇందులో ఈ లేఖన భాగాల్లో మీరు మాట్లాడిన మాటల్ని మా హృదయంలో మేము ఏదైతే కోల్పోతూ ఉన్నామో, ఇతరుల గురించి ఏదైతే అసభ్యంగా మాట్లాడుతూ ఉంటున్నామో, ఇతరులను నష్టపరిచేటటువంటి వారిగా ఉంటున్నామో, దయతో కనికరించి క్షమించండి. ఇంతవరకు మాటల చేత, ప్రవర్తన చేత, చూపు చేత, నడక చేత ఏ విషయంలో మేము తప్పిపోయి ఉన్నామో అది మాకు ఎరుకనైనా దయతో కనికరించి క్షమించమని ప్రార్థిస్తున్నాం. ఇదిగోనైనా ప్రియ సంఘము మీ సంఘమై ఉంటున్నటువంటి మీ కుమారుని సంఘముగా కట్టబడినటువంటి సంఘముగా ఉంటూ ఉండగా నైనా మీకు లోబడి జీవించే భాగ్యాన్ని మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. తండ్రి చిత్తాన్ని, కుమారుని చిత్తాన్ని మేము నెరవేర్చేటటువంటి వారిగా ఈ లోకంలో ఉంటూ ఉండగా మీ కుమారుని మాటకు లోబడి మీకు విధేయులుగా మేము ఉండి మా అలవాట్లు, మా పొరపాట్లను సరిచేసుకోవడానికి, చక్కగా అమర్చుకోవడానికి, మనసు మారి రూపాంతరం పొందడానికి మీరు కృప చూపించి సహాయం చేయండి. ప్రతి పాపాన్ని దయతో కనికరించి క్షమించమని ఈ మనవులు మీ కుమారుడు మా ప్రాణరక్షకుడు మాకై మరణం పొంది సమాధి చేయబడి తిరిగి లేచి నజరేయుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో బ్రతిమాలి అడిగి వేడుకొని ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికి ప్రభు నామమున వందనాలు.